రుక్మిణి విహారీ ఇంట్లో నుండి బయటకు వెళ్తూ ఉండగా యమున పూజ చేసిన తర్వాత హారతి ఇవ్వడం కోసం అని చెప్పి విహారీని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇంట్లో నుండి అడుగు బయట పెట్టిన రుక్మిణికి విహారీ పేరు వినపడగానే విహారీనా అని చెప్పి లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంది. విహారీ బాబు ఎక్కడా, విహారీ బాబు ఎక్కడా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే విహారీ కిందకు వస్తాడు. విహారీని చూడగానే రుక్మిణి, బాబు విహారీ బాబు, నువ్వే నా కూతుర్ని కాపాడాలి అని అంటూ ఉంటే, అసలు ఎవరండి మీరు, మీ కూతుర్ని నేను కాపాడడం ఏంటి, ఎవరు మీ కూతురు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక పద్మాక్షి రుక్మిణిని గుర్తుపట్టి, రుక్మిణి ఇన్ని రోజులు నువ్వేమైపోయావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నీకు ఆవిడ తెలుసా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. తెలుసు విహారీ, తనది కూడా మన ఊరే రామాపురమే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రుక్మిణి విహారిని బతిమలాడుతూ, నా కూతురు కావేరి ఇప్పుడు ఆ వీర్రాజు దగ్గర ఉంది. రేపు నా కూతురికి 18 ఏళ్ళు నిండి 19 ఏళ్ళు వస్తాయి విహారీ బాబు. ఆ వీర్రాజు నా ఆస్తి కొట్టేయడం కోసమని చెప్పి నీచుడైన తన కొడుకు అమ్మిరాజుకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తున్నాడు. ఎలాగైనా సరే నా కూతుర్ని ఆ వీర్రాజు బారి నుండి నువ్వే కాపాడాలి అని చెప్పి రుక్మిణి విహారిని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో తప్పకుండా ఆ వీర్రాజు పరమ దుర్మార్గుడు, ఎన్నిసార్లు వాడికి బుద్ధి చెప్పినా కూడా వాడు పద్ధతి మార్చుకోవడం లేదు. మీ అమ్మాయి కావేరిని ఆ రాక్షసుడు ఇబ్బంది పెడుతున్నప్పుడు ఒకసారి చూసి నేను వాడిని చితక్కొట్టాను. అయినా సరే వాడు బుద్ధి మార్చుకోకుండా ఇంకా తనని పెళ్లి చేసుకొని తన జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. వాడికి ఇలా కాదు, రేపే పోలీసులతో వాడిని అరెస్ట్ చేయిస్తాను. ఇంకెప్పుడు వాడు మీ కూతురు వైపు కన్నెత్తి కూడా చూడకుండా చేస్తాను. మీ కూతురికి ఏమీ కాదమ్మా, నాది హామీ అని చెప్పి విహారీ అంటూ ఉంటే ఇకప్పుడు రుక్మిణి ఎంతగానో ఆనందపడిపోతూ, చాలా thanks Vihari బాబు, మీ నాన్నగారు హరికృష్ణ గారి మంచితనమే మీకు కూడా వచ్చింది అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఇలా వచ్చి కూర్చో రుక్మిణి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక ఇంతలో విహారీకి ఫోన్ రావడంతో విహారీ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి పండు కిచెన్లోకి వెళ్తాడు. నేను కూడా వస్తానని చెప్పి లక్ష్మి కూడా కిచెన్లోకి వెళ్తుంది. ఇక అలా యమున రుక్మిణి పద్మాక్షి వీళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. పద్మాక్షికి ఫోన్ రావడంతో పద్మాక్షి కూడా పక్కకు వెళ్ళిపోతుంది. యమున, రుక్మిణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అంబిక కిందకు వస్తుంది. ఎవరితో వీళ్ళు ఇందాకటి నుండి మాట్లాడుతున్నారు, ఎవరివో మాటలు వినిపిస్తున్నాయని చెప్పి అంబిక మెట్లు దిగేసరికి అక్కడ రుక్మిణి కనిపిస్తుంది. ఇదేంటి, ఈ రుక్మిణి ఇక్కడికి ఎలా వచ్చింది? కొంపదీసి నా గురించి నిజం బయట పెట్టడానికి కానీ వచ్చేసిందా? ఎట్టి పరిస్థితులను ఈ రుక్మిణి నా గురించి నిజం బయట పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అంబిక అనుకుంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ రుక్మిణిని ఇక్కడ నుండి ఎలా పంపించేయాలని చెప్పి అంబిక ఆలోచిస్తూ మత్తు ఇంజెక్షన్ని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక యమున అక్కడే కూర్చొని ఉండడంతో ఈ యమున ఇక్కడే కూర్చొని మాట్లాడుతుంది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని అంబిక అక్కడే స్టెప్స్ దగ్గర కాపలా కాస్తూ ఉంటుంది. యమున రుక్మిణితో మాట్లాడుతూ, మీరేమీ కంగారు పడకండి, మీ అమ్మాయికి ఏమీ కాదు, మా అబ్బాయి విహారీ మాటిచ్చాడంటే ప్రాణం పోయినా మాట తప్పడు, తన ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మీ అమ్మాయిని విహారీ కాపాడుతాడు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు హరికృష్ణ గారు బతికున్నప్పుడు ఆయన కూడా ఇలాగే అందరికీ మంచి చేసేవారు. అటువంటి గొప్ప మనిషి మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున కూడా హరికృష్ణను తలుచుకొని చాలా బాధపడుతుంది. హరికృష్ణ గారు మిమ్మల్ని పెళ్లి చేసుకొని ఊర్లోకి వచ్చినప్పుడు అందరూ కూడా ఆయనను ఎంతగానో బాధ పెట్టారు. వాళ్ళ మాటలతో ఆయనను చిత్రవద చేసి ఊరి నుండి వెళ్ళగొట్టారు. అలా మిమ్మల్ని ఊరి నుండి పంపించేసినందుకు కొన్నేళ్లుగా పంటలు సరిగ్గా పండగ ఊరి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు అని చెప్పి రుక్మిణి యమునకు చెబుతూ ఉంటే, ఇకప్పుడు యమున హరికృష్ణను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటే, నన్ను క్షమించండి, మీకు ఆయనను గుర్తు చేసి బాధ పెట్టినట్టున్నాను అని అంటూ ఉంటే, పర్వాలేదండి అని చెప్పి యమున కన్నీళ్లు తుడుచుకుంటూ ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ హరికృష్ణ టాపిక్ రాగానే ఇక ఎలాగైనా సరే ఆయన చావు గురించి రుక్మిణి చెప్పేయాలని అనుకుంటూ ఉండగా హరికృష్ణ ఫోటో దగ్గరికి వెళ్ళి చూస్తూ బాధపడుతూ ఉంటే అంబిక వెనక నుండి ఇంజెక్షన్ వేయడం కోసం అని చెప్పి వస్తుంది. ఇక అప్పుడే రుక్మిణి వెనక్కి తిరిగి అంబికను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రుక్మిణి, నువ్వా, ఎలా ఉన్నావు అని అంబిక పలకరిస్తూ ఉంటే, దుర్మార్గురాల, దేవుళ్ళాంటి హరికృష్ణ బాబుని పొట్టున పెట్టుకొని నువ్వు మంచిదానిలాగా నటిస్తూ మళ్ళీ ఆ కుటుంబానికి వెన్నుపోటు పొడుస్తున్నావా? ఇప్పుడే నీ నిజ స్వరూపం గురించి విహారీ బాబుకి చెప్పేస్తాను అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ప్లీజ్ రుక్మిణి, దయచేసి నా గురించి నిజాన్ని బయట పెట్టొద్దు అని అంబిక అంటూ ఉంటే, నీలాంటి దుర్మార్గురాలు ఇలా బయట తిరగకూడదు, దేవుళ్ళంటి ఆయనకు అన్యాయం చేసిన నీకు ఖచ్చితంగా శిక్ష పడి తీరాలి. విహారీ బాబుకి చెప్పేస్తే విహారీ బాబే నీ అంతు చూస్తారు అని రుక్మిణి నిజం చెప్పాలని ప్రయత్నిస్తూ ఉండడంతో, ఏంటే నువ్వు నిజం చెప్పేది అంటూ అంబిక మత్తు ఇంజెక్షన్ని రుక్మిణికి ఇచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత అంబిక రుక్మిణిని ఎక్కడ దాచిపెట్టాలో అర్థం కాక విహారీ కార్ డిక్కీలో రుక్మిణిని బంధిస్తుంది. తర్వాత ఏమీ తెలియనట్టుగా వచ్చి సోఫాలో కూర్చొని ఉండడంతో అప్పుడే విహారీ కిందకు వస్తాడు. అత్తయ్య, ఇందాక నన్ను కలవడానికి ఒక ఆవిడ రామాపురం నుండి వచ్చారు కదా, ఆవిడ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏమో విహారీ, నేను వచ్చేసరికి ఆవిడ కింద లేదు, ఒకవేళ ఆ రామాపురమే వెళ్ళుంటుందేమో, తన కూతురు పెళ్ళి ఆపాలని చెప్పింది కదా, అక్కడికి వెళ్ళుంటుందేమో అని చెప్పి అంటూ ఉంటే, తన కూతురు పెళ్ళి జరగనివ్వనని నేను మాటిచ్చాను, ఎలాగైనా సరే రామాపురం వెళ్ళాలి అని చెప్పి విహారీ వెళ్తూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి, విహారీ గారు నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వా? వద్దులే లక్ష్మి, నువ్వు ఇంట్లోనే రెస్ట్ తీసుకో అని అంటూ ఉంటే, ఎందుకు విహారీ గారు ఇప్పుడు నాకు కళ్ళు లేవు కాబట్టి నా వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదని వద్దంటున్నారా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ బాధపడుతూ, అయ్యో లక్ష్మి, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఎందుకు అనవసరంగా నిన్ను ఇబ్బంది పెట్టడం అని అలా అన్నాను అని చెప్పి అంటూ ఉంటే, లేదు విహారీ గారు, అక్కడ మీరు ఎలా ఉన్నారో ఏంటో అని అనుక్షణం టెన్షన్ భరించడం నా వల్ల కాదు, అందుకే నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి లక్ష్మి కూడా విహారీతో పాటే కారులో ఎక్కి రామాపురం బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక అంబిక ఈ రుక్మిణిని పొరపాటున విహారీ కార్ డిక్కీలోనే బంధించాను, ఇప్పుడు విహారీ రామాపురం బయలుదేరి వెళ్తున్నాడు, దానికి మొత్తం మందు కేవలం 5 గంటలు మాత్రమే పనిచేస్తుంది అని చెప్పి అంబిక కూడా మరొక కారులో విహారీని ఫాలో అవుతూ రామాపురం బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అంబిక వీర్రాజుకి ఫోన్ చేసి, అన్నయ్య, విహారీకి రుక్మిణి నిజం మొత్తం చెప్పేసింది, ఆస్తి కోసం కావేరిని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తున్నావని చెప్పడంతో ఆ పెళ్ళి ఆపడానికి విహారీ ఎక్కడికి వస్తున్నాడు అని అంటూ ఉంటే, వాడు ఏం చేసినా పెళ్ళి ఆపలేడమ్మా, ఎందుకంటే పెళ్ళి జరగబోయేది రేపు కాదు ఈరోజే, ఈరోజే దాని మెడలో నా కొడుకు తాళి కట్టేస్తున్నాడు, అప్పుడు ఎవరు ఏమీ చేయలేరు అని వీర్రాజు అంటూ ఉంటాడు.
విహారీ, లక్ష్మి ఇద్దరూ కూడా రామాపురం బయలుదేరి వచ్చేస్తారు. వీర్రాజు తన కొడుకు పెళ్ళి ఆ రోజే గుడిలో చేస్తున్నాడన్న విషయం తెలుసుకొని విహారీ పెళ్ళాపడానికి వెళ్ళడంతో వీర్రాజు మనుషులు విహారీని అడ్డుకుంటారు. ఇక విహారీ రౌడీలందరినీ కూడా చిత్తకొట్టి పెళ్ళి ఆపేసి కావేరిని కాపాడతాడు. అన్నయ్య అంటూ కావేరి విహారీని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, అమ్మ నువ్వేం బాధపడకు, మీ అమ్మగారు నీకోసమే నన్ను వెతుక్కుంటూ నాకు ఈ విషయం చెప్పారు అని అంటూ ఉంటే, అమ్మని చూడాలని ఉందన్నయ్య, అమ్మ ఎక్కడా అని చెప్పి కావేరి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కార్ డిక్కీలో ఉన్న రుక్మిణికి స్పృహ వస్తుంది. రుక్మిణిని రౌడీలు తీసుకెళ్ళిపోతూ ఉండడంతో విహారీ బాబు అంటూ రుక్మిణి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో విహారీ రౌడీలను చితక్కొట్టి రుక్మిణిని కూడా కాపాడతాడు. అమ్మ అంటూ కావేరి రుక్మిణిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, తల్లి ఏడవకు, నేను వచ్చేసాను కదా, ఇక ఈ దుర్మార్గులు నిన్ను ఏమీ చేయలేరు అని రుక్మిణి కావేరికి చెబుతూ ఉంటుంది. విహారీ పోలీసులకు ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో పోలీసులు అమ్మిరాజుని, వీర్రాజుని అరెస్ట్ చేస్తారు. నన్ను అరెస్ట్ చేస్తావు కదా, నిన్ను ఊరికే వదిలిపెట్టను అంటూ వీర్రాజు విహారికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రుక్మిణి విహారికి దండం పెడుతూ, చాలా thanks బాబు, నిజంగా నువ్వు నాకు చాలా మేలు చేశావు. ఈరోజు నీ తండ్రి చావుకి కారణమైన వాళ్ళ గురించి కూడా నేను నీతో చెప్పాలి. ఇప్పుడు కనుక చెప్పలేకపోతే ఇంకెప్పటికీ చెప్పలేనేమో. నీ తండ్రికి, నీ కుటుంబానికి చాలా అన్యాయం జరిగింది. ఆ అన్యాయానికి కారణం ఎవరో కాదు, ఇదిగో ఈ అంబికనే. నీ తండ్రి చావుకి కారణం ఈ అంబికనే బాబు అని చెప్పి రుక్మిణి విహారికి నిజం చెప్పడంతో విహారీ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఈ రుక్మిణి అబద్ధం చెప్తుంది అని అంబిక అంటూ ఉంటుంది. షటప్ అంటూ విహారీ గట్టిగా అరుస్తాడు. ఇన్ని రోజులు నా తండ్రి చావుకి కారణమయ్యి మా మధ్య ఉంటూ మాకు వెన్నుపోటు పొడుస్తావా అంటూ ఇన్స్పెక్టర్ సంధ్యతో ఈవిడ్ని కూడా అరెస్ట్ చేయండి అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తాడు. పోలీసులు అంబికని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆ విధంగా రుక్మిణి ద్వారా తన తండ్రి చావుకి కారణం అంబిక అన్న నిజం తెలుసుకొని విహారీ అంబికకు శిక్ష పడేలాగా చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.